భూమి శారదని హాస్పిటల్కి తీసుకొచ్చి డాక్టర్ డాక్టర్ అని కేకలు పెడుతూ ఉంటుంది. ఏమైందని డాక్టర్ అక్కడికి రావటంతో బుల్లెట్ తగిలిందని భూమి చెప్తుంది. అమ్మ భూమి, గగన్ గగన్ నాకేదైనా అయితే వాడిని చూసుకోవాల్సిన బాధ్యత నీదేనమ్మా. గగన్ని చాలా బాగా చూసుకోమ్మా, నాకేదైనా అయితే నువ్వే చూసుకోవాలమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీకేమీ కాదత్తయ్య, నేను కాపాడుకుంటానత్తయ్య అని భూమి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ రత్నం ఆ ముసుగు రౌడీ దగ్గరికి వస్తారు. ఆ శారద చంపేశావా, వీడియో కెమెరా ఎక్కడా, కెమెరా ఎక్కడా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. మేడం ఒకసారి నేను చెప్పేది వినండి మేడం, ఆ శారదని నేను రివాల్వర్తో షూట్ చేసేసాను మేడం, బుల్లెట్ తగిలింది అని చెప్పడంతో అవునా షూట్ చేసేసావా, మరి చచ్చిపోయిందా, కెమెరా ఎక్కడ్రా, ఇవ్వరా ఇవ్వరా అని అపూర్వ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. మేడం అదే నేను చెప్పేది వినండి మేడం, ఆవిడ్ని ముందు కెమెరా ఇవ్వమని అడిగాను, ఆవిడ ఇవ్వలేదు, అందుకే నేను షూట్ చేసేసాను. షూట్ చేస్తున్నప్పుడు ఆవిడ చేతిలో ఉన్న కెమెరా గాల్లో ఎగిరి ఎక్కడో కింద పడిపోయింది అని చెప్పడంతో మరి వెతికి తీసుకురావాలి కదా, ఎక్కడ వెతికావా అని అపూర్వ అంటుంది. మేడం వెతుకుతుంటేనే ఎవరో ఒక అమ్మాయి శివంగిలా వచ్చి నా తలపై కొట్టింది మేడం, కర్లు బయళ్ళు కమ్మిపోయాయి మేడం, తప్పించుకొని పారిపోయి వచ్చేసాను అని రౌడీ చెప్తాడు. అయితే కెమెరా తేలేదా, మరి ఆ శారద చచ్చిందా, బుల్లెట్ తగిలింది కదా అని అపూర్వ అంటే చచ్చే ఉంటుంది మేడం అని అతను అంటాడు. చచ్చే ఉంటుంది కాదురా, నాకు కన్ఫర్మేషన్ కావాలి, చెప్పరా చెప్పరా అని అపూర్వ అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. ఏమో మేడం, బుల్లెట్ అయితే బాగానే దిగింది మేడం అని చెప్పటంతో ఈ ఇడియట్ కెమెరా తేలేదు, అది పూర్తిగా ప్రాణాలతో పోలేదు అని వాడి చెంప పగలగొడుతుంది. మీరిద్దరూ ఆ కెమెరాని తీసుకురాలేకపోయారు, దాని ప్రాణాలు కూడా తీయలేకపోయారు, ముందు మీరిద్దరూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి అని అపూర్వ అంటుంది. మేడం నా ముఖం ఆ అమ్మాయి ఎవరు చూడలేదు మేడం అని చెప్పటంతో కానీ అది ఆ భూమి ఆవులిస్తే పేగులు లెక్క పెడుతుంది, చిన్న ఆధారం దొరికినా అస్సలు వదిలిపెట్టదు, ముందు మీరిద్దరూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి, ఎవరికి కొన్ని రోజులు కనిపించకండి అని అపూర్వ చెప్తుంది. అలాగే మేడం, మీరు చెప్పే వరకు రాము అని రత్నం మళ్ళీ అపూర్వ కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం తీసుకొని ఆ రౌడీతో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ వీడియో ఆ గగన్ గాడు చూశాడంటే ఇంకేమైనా ఉందా, నన్ను చంపేస్తాడు, ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటే డిక్కీలో దాక్కున్న గోరింటాకు అప్పుడే బయటికి వస్తుంది. పిన్ని నువ్వేంటి అని అపూర్వ అడగటంతో అంటే నువ్వు నాకు చెప్పకుండా ఏదో చేస్తున్నావని డౌట్ వచ్చి ఇలా కార్ డిక్కీలో దాక్కుని వచ్చేసానమ్మాయి, ఇప్పుడేంటి శారదకి బుల్లెట్ తగిలిందా, ఆ వీడియో గగన్ గారు చూసేశాడా, భూమి చూసిందా, శారద చూసిందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. శారద చూసింది, ఇంకా ప్రాణాలతో ఉందో లేదో తెలీదు, నేను ముందే టెన్షన్లో ఉంటే నీకోలేంటి అని అపూర్వ అంటే అయితే నువ్వు పోవడం ఖాయమన్నమాట అని ఫోన్ చేసి చూడండి పూలు అవి ఇవి మొత్తం కూడా రెడీ చేయండి అని చెప్తూ ఉంటుంది. ఏమైంది పిన్ని అని అపూర్వ అడగటంతో నువ్వు రేపో మాపో ఆ గగన్ గారి చేతిలోనో మా అల్లుడు గారు శరత్చంద్ర చేతిలోనో పోతావు కదా, అందుకే ముందు జాగ్రత్తగా ఈ ఏర్పాట్లన్నీ అని గోరింటాకు అంటే అంతవరకు వస్తే నేను ఎత్తుకి పై ఎత్తు వేస్తాను పిన్ని, నేను అంత తేలిగ్గా వదులుతానా, నేను అంత తేలిగ్గా దొరికిపోతానా అని అపూర్వ అంటుంది. తర్వాత గగన్ ఇంటికి వచ్చి అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే హాల్లో కింద పడిన వస్తువులన్నీ కూడా చూసేసి అదేంటి వస్తువులన్నీ ఇలా పడిపోయి ఉన్నాయి అని అమ్మ అమ్మ అని కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడ కింద ఉన్న బ్లడ్ మొత్తం చూసేసి దాని స్మెల్ చూసి అది రక్తం అని తెలిసిపోయి ఒక్కసారిగా కుప్పకూలిపోయి మళ్ళీ అమ్మ అమ్మ అని గదులన్నీ తిరుగుతూ ఉంటారు. కిచెన్లో ఉన్న కారం పొడి కూడా చూస్తాడు. ఇక పైకి వెళ్ళి మొత్తం గదులు వెతుకుతూ అమ్మ అమ్మ అని కేకలు పెడుతూ ఉంటాడు. భూమి, పూరి, శివ అని కేకలు పెడుతూ ఉంటారు. ఇక ఎక్కడ శారద లేకపోయేసరికి మెట్ల దగ్గర కాలు స్లిప్ అయ్యి కింద పడిపోయి వెంటనే భూమికి కాల్ చేస్తాడు. ఇక బావా బావా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, మా అమ్మకి ఏమైంది, మా అమ్మ ఎక్కడ ఇంట్లో కనిపించట్లేదు అని గగన్ అడుగుతూ ఉంటే అప్పుడే పూరి, శివ ఇద్దరు కాలేజ్ నుండి ఇంటికి వస్తారు. బావా అత్తయ్యని ఎవరో షూట్ చేశారు బావా అని చెప్తూ ఉంటే అన్నయ్య అన్నయ్య ఏమైంది అని పూరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏంటి షూట్ చేశారా అని గగన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటాడు. ఏమైంది అన్నయ్య అని పూరి అడుగుతున్నా కూడా గగన్ సమాధానం చెప్పకుండా అలా షాక్లో ఉండిపోతాడు. అప్పుడు పూరి గగన్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని భూమి ఏమైంది అని అడగటంతో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అత్తయ్యని షూట్ చేసి వెళ్ళిపోయాడు, మేము హాస్పిటల్లో ఉన్నాం, అమ్మ హాస్పిటల్, వెంటనే రండి అని చెప్పడంతో ఇప్పుడే వస్తున్నాం అని ఇక గగన్, పూరి, శివ ముగ్గురు పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. శారదకి ఆపరేషన్ మొదలుపెట్టి ఉండటంతో ఇక భూమి ఐసీయూ అద్దంలోకి చూస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత నక్షత్ర గదిలో బుక్ చదువుకుంటూ ఉంటే చెర్రీ వచ్చి ఫ్రెష్ అప్ అవుతాడు. ఇదేంటి ఇది కాశ్మీర దయ్యం చూసినట్లు అలా చూస్తోంది, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసిందా ఏంటి అని చెర్రీ అనుకుంటూ బెడ్పై పడుకుండిపోతాడు. అప్పుడే ఒక తేలు చెర్రీపై తిరుగుతూ ఉంటుంది. అదేంటి ఇది ఎప్పుడు నా మీద అరుస్తూ ఉంటుంది కదా, ఇప్పుడేంటి ఇలా చేతులు వేసి సరసాలాడదామనుకుంటుంది, నేనైతే నిగ్రహంగా ఉండాలి, దీనికి అస్సలు లొంగిపోకూడదు అని తేలు తిరుగుతూ ఉంటే నక్షత్ర చేతులు అనుకుని చెర్రీ కళ్ళు మూసుకొని చాలా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అది కాళ్ళ దగ్గర ముఖం మీద ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఏంటి నేను చాలా నిగ్రహంగా ఉంటాను, నువ్వు ఇలా చేతులు వేస్తే నేను నీకు లొంగిపోతాను అనుకుంటున్నావా, మర్యాదగా చేతులు తీ అని ముఖం మీద తేలు తిరుగుతున్నప్పుడు చెర్రీ పక్కకు తిరిగి చూడగా నక్షత్ర సోఫాలో కూర్చొని ఉంటుంది. అదేంటి ఈ నక్షత్ర అక్కడ ఉంటే మరి నా ముఖం మీద అని తేలును చూసుకొని విసిరి కొట్టేస్తాడు. అమ్మో కాస్త ఉండి ఉంటే నాకు కుట్టేది, నేను చచ్చిపోయి ఉండేవాణ్ణి. ఏంటే గదిలో తేళ్ల పెంపకం చేస్తున్నావా, లేకుంటే భర్తను చంపేయడానికి ఇది కొత్త రకం స్కెచ్చా అని చెర్రీ నిలదీస్తూ ఉంటాడు. ఎవర్రా భర్త, ఏంట్రా నువ్వు నా మెల్లో బలవంతంగా తాళి కట్టినంత మాత్రాన భర్తవైపోతావని అనుకుంటున్నావా? నువ్వేమైనా నన్ను ఇష్టపడి నా కోసం ప్రాణాలు అర్పించి మరీ నన్ను పెళ్లి చేసుకున్నావా ఏంటి? ఆ భూమి గగన్ బావుని ఒక్కటి చేయటానికి నా మెల్లో బలవంతంగా తాళి కట్టి నన్ను బలి పశువుని చేశావు. నేను ఇలాగే నిన్ను టార్చర్ పెడుతూ ఉంటాను. ఈ తాళి నువ్వైనా నీ చేతులతో తీయాలి, లేదంటే నువ్వు చచ్చిన తర్వాత నేను ఈ తాళి తీసేయాలి అని నక్షత్ర అంటే ఉండు, ఇప్పుడే వెళ్ళి అందరి ముందు పంచాయతీ పెడతాను అని చెర్రీ అంటాడు. నువ్వు వెళ్ళి చెప్పావనుకో అప్పుడు బహిరంగంగానే చేస్తాను, చెప్పలేదనుకో సీక్రెట్గా చేస్తాను, ఎటొచ్చి నీకే తిప్పలు, నువ్వే ఆలోచించుకో అని నక్షత్ర అంటుంది. ఇంకా ఏంటే, ఇంకా తేళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడి నుంచి తెచ్చావే అని చెర్రీ అడుగుతూ ఉంటే కార్లో ఒకటి, దుప్పట్లో ఒకటి, నీ బెడ్ కింద ఒకటి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి ఇంకా వస్తున్నాయి, పాములు కూడా ఆర్డర్ పెడతాను, వాటిలతో కుట్టించుకొని చావు అని నక్షత్ర వెళ్తుంది. అయ్యో దేవుడా, ఎందుకు నాకు ఇలాంటి పెళ్ళాన్ని ఇచ్చావు అని చెర్రీ బాధపడుతూ ఉంటాడు. ఇక గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వచ్చి ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న శారదను చూసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. వదిన ఏం జరిగింది చెప్పు వదిన అని పూరి అడుగుతూ ఉంటే చెప్పు భూమి ఏం జరిగింది అని గగన్ కూడా అడుగుతూ ఉంటాడు. బావా, నేను డ్యాన్స్ క్లాస్లో ఉంటే అత్తయ్య నాకు ఫోన్ చేసి ఒక ముఖ్యమైన విషయం చెప్తానని ఫోన్ చేసింది అని చెప్పుకు వస్తూ ఉంటుంది. అలా ఆ రౌడీ తల పగలగొట్టడంతో వాడు పారిపోయిన విషయం మొత్తం కూడా భూమి చెప్తుంది. వాడెవడు వాడెవడు అంటూ గగన్ గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. వాడు ముఖానికి మంకీ క్యాప్ పెట్టుకు వచ్చాడు బావా, వాడి ముఖం చూడ్డానికి నేను చాలా ప్రయత్నించాను కానీ వాడు పారిపోయాడు. నేను తర్వాత నీకు చాలాసార్లు కాల్ చేశాను బావా, కానీ మీరు తీయలేదు అని భూమి చెప్తుంది. తర్వాత సర్జరీ చేస్తున్న డాక్టర్ నువ్వు గమనిస్తూ ఉండు అని బయటికి వస్తుంది. డాక్టర్ అమ్మకి ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటారు. మీ అమ్మగారికి బుల్లెట్ హార్ట్కి చాలా దగ్గరగా తగిలింది, ఒక రిబ్ కూడా డ్యామేజ్ అయ్యింది, బ్లడ్ కూడా చాలా లాస్ అయ్యింది అని డాక్టర్ చెప్తూ ఉండటంతో గగన్ కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్లో శారద కళ్ళు తెరిచి జరిగిన విషయం మొత్తం చెప్పటంతో వెంటనే ఆ అపూర్వని చంపేస్తానంటూ గగన్ ఆవేశంగా బయలుదేరి షూట్ చేయటానికి వెళ్తూ ఉంటాడు. ఇక్కడేమో డాక్టర్ శారద బ్రతకదన్నట్లుగా చెప్తూ ఉంటారు. మరి గగన్ అపూర్వని చంపటానికి వెళ్ళటం అంతా కూడా కలనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.